మాజీ సర్పంచులు గోనె ప్రభాకర్ రెడ్డి, గోపాల్ లచ్చయ్య, బొమ్మరవేని రాయేశం వేదిక మీదకి రావాల్సిందిగా మనవి. మాజీ ఎంపీటీసీ కోడి గంగయ్య, బూరగడ్డ లచ్చయ్య వేదిక మీదకి రావాల్సిందిగా మనవి. ఈరోజు కొత్తగా పాలక మండలి ఎన్నిక ప్రమాణ స్వీకారానికి విచ్చేసిన గౌరవ సంక్షేమ శాఖ మంత్రివర్యులు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారికి, గౌరవ ఎంఆర్ఓ, ఎంపీడీఓ, కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధులు మద్దుల గోపాల్ రెడ్డి గారికి, గూడ రామరెడ్డి గారికి, ఏఎంసీ పాలక వర్గానికి, నాతో పాటు ఎన్నుకోబడ్డ సోదర వార్డు సభ్యులకు మరియు పోలీస్ సిబ్బందికి, పత్రికా విలేకరులకు మరియు అమూల్యమైన ఓటు వేసి అత్యధిక మెజార్టీతో ఉమ్మడి మండలంలోనే అత్యధిక మెజార్టీతో గెలిపించిన గ్రామ ప్రజలకు, సోదరి సోదరుమణులకు నా హృదయపూర్వక నమస్కారాలు. నాతో పాటు చాలామంది మేము ప్రచారానికి తిరగం కానీ మేము సహకరించుతాం, మీరు రిజల్ట్ వచ్చినాక చూసుకోండి అని చాలామంది సహకరించారు. అండర్ గ్రౌండ్లో మీలాంటి సేవ చేసేటోళ్ళు ఉండాలి అని చాలామంది మేము బయట ప్రచారానికి రాం, మా ఓట్లు ఉంటాయి మీరు చూసుకోరని సైలెంట్గా అందరు ఓటేసిర్రు. మేము సర్వీస్ ఏ విధంగా అందించినామో పోయినసారి ఓడిపోయినా కానీ ఓడిపోయిన జనంలో ఉన్నాడు అని ఆలోచించి చాలా మంది వేసిర్రు. చాలా రెచ్చగొట్టిర్రు, ఊళ్ళో వ్యక్తిగత విమర్శలకు దిగిర్రు, బీసీ నినాదం అని తెచ్చిర్రు. కానీ రాజకీయాల్లో బీసీ నినాదం అవసరం లేదు, సేవ చేసే నాయకుడు కావాలని అందరూ సహకరించిర్రు, సైలెంట్గా ఓటేసిర్రు. అందరి కృతజ్ఞతలు. నేను ఎవరిని విమర్శించదలుచుకోలేదు, చెప్పింది చెప్తున్నా అంతే, ఏమనుకోకండి. అది చాలా సహకరించారు, సహకరించరు మాత్రం సైలెంట్గా ఓటేసిర్రు. ఉన్న 65% దాకా మనకే ఓటేసిర్రు. చాలా సంతోషం. 815 ఓట్లు. కొందరు తెలిసిన వాళ్ళు జెడ్పీటీసీ, ఎమ్మెల్యే, ఎంపీలలో లీడ్ వచ్చినట్టు వచ్చిందని చాలా మంది అన్నారు. అది మన ఉమ్మడి మండలంలో ఈసారి అయితే 815 ఓట్ల మెజార్టీ ఇచ్చుడు మన కొత్తపేట గ్రామంలో. ఇది చూసి అన్న మన మంత్రి గారు కంపల్సరీ అత్తా అన్న ఊరికి కంపల్సరీ అత్తా అని ఈరోజు ఈ కాన్స్టిట్యున్సీలే ఫస్ట్ విలేజ్ మన ఊరికి వచ్చిండు. మనం అన్న వచ్చినందుకు అన్నకు ఒక మనవి, మేము ప్రచారానికి పోంగా కొన్ని సమస్యలు ఎదురైనాయి. ఏంటంటే వాడ వాడకు కరెంటు పోల్ ఇబ్బంది ఉంది, ఒక పోలు రెండు పోలు చాలా మంది చెప్పిర్రు. మామూలుగా ఉండేటి ఇక్కడ చాలా ఇబ్బంది ఉన్నది.
మరియు డ్రైనేజీ సమస్య ఉన్నది. పద్మశాలి వాడకు మెయిన్గా డ్రైనేజీ సమస్య ఉంది. ఆ యాదవ సంఘం పద్మశాలి ఇండ్లలో వర్షం పడితే ఇండ్లలో నీళ్ళు నిలుతున్నాయి. అది పెద్ద డ్రైనేజీ వర్క్ ఉంది పెద్దది. రెండోది సమస్య ఏంటంటే నేతకాని వాడ to SRSP canal sub station Ambarpet stage వరకు రోడ్డు ఉన్నది వేసింది, అది బాగా ఇంపార్టెంట్ ఉన్నది. ఇంకొకటి దేవుని గుట్ట దిక్కు పోవటానికి వాళ్ళు చాలా ఇబ్బంది పడుతుర్రు. అక్కడ వాటర్ సమస్య ఉన్నది, సీసీ రోడ్డు, స్ట్రీట్ లైట్ కావాలి, అది ఇబ్బంది ఉంది. వాళ్ళు మేము మూలకున్నాం, మేము 50-60 ఓట్లలో ఉన్నాం, మమ్మల్ని లెవెల్ పట్టించుకుంటలేరు అని అంటుర్రు. అది ఒకటి ఉంది. ఇంకొకటి ఆ దేవుని గుట్టకెళ్ళి పోగా మనకు వాగత్తది, ఎప్పుడు కట్ట తెగుతుంది, దానికి గైడ్ వాల్ అవసరం ఉంది, సైడ్ వాల్ గోడ అవసరం ఉన్నది. అది అయితే చాలా ఇంపార్టెంట్. అందులో చిన్న చిన్న రైతులు ఉన్నారు, చెరువు కట్ట చెరువు మీద 10 గుంటలు 20 గుంటలు ఎప్పుడు నాటు పెట్టుకుంటారు. ఒక నెల కాగానే వర్షాలు వస్తున్నాయి, ఆగస్టులో వర్షాలకు అది మునుగుతుంది, చాలా ఇబ్బంది పడుతున్నారు. మాకు ఈ సమస్య ఉన్నది. ఇంకా సమస్యలు సుతున్నాయి, సీసీ రోడ్లు ఉన్నాయి, చాలా ఉన్నాయి. తర్వాత మీకు మేము చెప్తాం, కానీ ఇప్పుడైతే ఈ మెయిన్ సమస్యలు ఉన్నాయి. ఇవన్నిటికీ సహకరించాల్సిందిగా మనవి. అందరికీ ధన్యవాదాలు. మరోసారి సహకరించిన అందరికీ కృతజ్ఞతలు.
ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన గౌరవ మంత్రివర్యులు మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.